Thank you sir. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి అటవీశాఖ అధికారులు ఈరోజు తలపెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీకు మా తరపున ప్రత్యేకంగా, మనందరి తరపున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. ఇది ఉదాహరణకి మనం మనం విడిచిన గాలిని పీల్చడానికి ఎవరుంటారు చెప్పండి? ఎవరు పీలుస్తారు? చెట్లే పీలుస్తుంది. ఎవడు పక్కోడు ఎవడు పీలిసినా వాడు జో జబ్బు వచ్చినట్టు లెక్క. చెట్టు పీలిస్తేనే, చెట్టు మనం వదిలినటువంటి గాలిని ఏమంటారు? Right, carbon dioxide. చెట్టు వదిలే గాలిని ఏమంటాము? రైట్, అది కెమికల్ బాండ్. అంటే సిఓటి కానీ, కార్బన్ డైఆక్సైడ్ సిఓటి కానీ, ఆక్సిజన్ ఓటు కానీ, ఇవన్నీ కూడా కెమికల్ బాండ్తో కూడినటువంటి ఒక వ్యవస్థ. దాన్ని ఎప్పుడైతే మనం సమృద్ధిగా తయారు చేయగలుగుతామో అప్పుడు మనం విడిచిన గాలిని పీల్చడానికి ఒక అతను మరి వ్యక్తి ఉన్నాడంటే ఆయన చెట్టు. అవునా కదా? చెట్లు రకాలు ఉన్నాయి. కొన్ని చెట్లు రాత్రి సమయంలో కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి, కొన్ని చెట్లు ఆక్సిజన్ వదులుతాయి. ఆ థెరపీ కూడా మనకు తెలియాలి. ఏ చెట్టు రాత్రి సమయంలో కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది, ఏ చెట్టు రాత్రి సమయంలో ఆక్సిజన్ వదులుతుందని కూడా మనం తెలిసి ఉండాలి. సరే, ఏదేమైనా ఈరోజు మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా వ్యక్తిత్వ నైపుణ్య వికాసానికి దోహదపడే వాళ్ళుగా మీరందరూ కాబట్టి, సరే, ఏదేమైనా ఈరోజు సమయం పదిన్నర పదకొండు అనుకున్నాం నచ్చిన ఒంటి గంట అవుతాను. ఎప్పుడైతే సారు, ఏ మొక్క ఏం చెట్టు, మా పరిస్థితి ఏంది, అందరూ కాస్త ఇటు లాగుతూ ఉంది. నాకు కూడా వెళ్ళాలని ఉంది. ఇక్కడ మా పాప కూడా ప్రజెంట్ హెల్త్ బాగాలేదు, ప్రజెంట్ ఖమ్మం తీసుకెళ్తా ఉన్నారు. సరే, ఎనివేదైనా ఈరోజు మీతో షేర్ చేయాలని మీ దగ్గరికి ఇంతకుముందు వచ్చిన తర్వాత ఒక మాట ఇచ్చిన, సార్ మేము కింద కూర్చోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్ అంటే ఒక మీకు ప్లాట్ఫామ్ చేసిన, కింద ప్లాట్ఫామ్ ఇచ్చిన, మీకు ఆ ప్లాట్ ప్లాట్ఫామ్తో పాటు ఓ win with in ten days లోపల ఉన్నదాన్ని కూడా పూర్తి చేస్తాను. వేదిక కూడా మీకు క్లోజ్ చేస్తాను మేడం, అది కూడా మీకు ఇస్తాం. తర్వాత గతంలో మీరు చదవడానికి ఇబ్బంది అయితే నేను కొంత మీకు నీట్ ఎగ్జామ్ కాంపిటీషన్ ఇబ్బంది అయితే మీకు బుక్స్ కూడా నేను డొనేట్ చేసిన. దాంట్లో ఇద్దరు స్టూడెంట్స్ అచీవ్ అయ్యారు, గుడ్ రిజల్ట్ వచ్చారు. నాకు చాలా సంతోషం. నేను ఖర్చు పెట్టింది కనీసం ఒక వంద మందిలో ఇద్దరిని తయారైనందుకు చాలా గోల్. కనీసం ఒక్కడే తయారు కావాలన్నా లేకున్నా కనీసం ప్రాక్టికల్గా ఉండాలని కోరినా. చాలా మీరు చాలా ఎక్సలెంట్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. ప్రభుత్వ కాలేజీ, ప్రభుత్వ కళాశాల అనేది కూడా మనల్ని ఒక వ్యక్తిత్వ నైపుణ్యానికి వికాసానికి దోహదపడేటటువంటి ఈ కళాశాల చక్కటి అన్ని రీతులతో మనం ముందుకెళ్ళి ప్రతిభని, మనకున్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయటంలో మంచి ప్రాథమికంగా పాత్ర వహించింది కేవలం ప్రభుత్వ కళాశాలలు మాత్రమే. అన్ని రకాల ఆల్రౌండ్ డెవలప్మెంట్ మనల్ని పెంపొందిస్తాయి.
రైట్, ఈరోజు ముఖ్య పాత్ర ఆలోచన కార్యక్రమం, ఈరోజు వన మహోత్సవం. ఈ వన మహోత్సవం సందర్భంగా ఈరోజు మీరు ఏదైతే మొక్క నాటారో ఆ మొక్కని మీరు కాపాడాలని చెప్పేసి మీ అందరిని కోరుతా ఉన్నా. దానిలో భాగంగా మీరు ఒక్కరు ఒక్కరు పది మొక్కలు ఈ సంవత్సరంలో నాటాలి. రోజు కాదు, ఈ సంవత్సరం పొడవునా ఒక పది మొక్కలు పెట్టుకోండి చాలు. మీతో పాటు ఒక పది మందికి పది మొక్కలని చెప్పండి. మీరు ఒక నోట్స్ రాసుకోండి, ఒక డైరీ రాసుకునే రచన, ఓకేనా? ఒక డైరీలో పెట్టుకోండి. నా పేరు జారె ఆదినారాయణ, నేను పది మొక్కలు నాటిన, రైట్, డేట్ వైడ్గా టిక్ కొట్టుకోండి. నా పేరు జారె.